ప్రొఫెసర్ జయశంకర్ సార్ జయంతిని పురస్కరించుకుని మందమర్రి పట్టణంలోని ఫిల్టర్ బెడ్ ప్రభుత్వ పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయుడు శ్రీనివాస్ ఆధ్వర్యంలో వేడుకలను నిర్వహించారు. ముందుగా జయశంకర్ సార్ చిత్రపటానికి పిఆర్టీయు జిల్లా అధ్యక్షుడు ఎన్ఆర్ రెడ్డితో కలిసి ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం జయశంకర్ సార్ చరిత్రను విద్యార్థిని విద్యార్థులకు వివరిస్తూ ఆయన చూపిన సన్మార్గంలో ప్రతి ఒక్కరు నడవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు సోమశేఖర్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ ప్రొఫెసర్ జయశంకర్, జోహార్ జోహార్ అనాలి. జోహార్ ప్రొఫెసర్ జయశంకర్, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్. శంకర్ కొనసాగిద్దాం ప్రొఫెసర్ జయశంకర్ ఆశయాలను, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం ప్రొఫెసర్ జయశంకర్ ఆశయాలను. జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు.
ప్రొఫెసర్ జయశంకర్ సారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఫిల్టర్ బెడ్ ప్రాథమిక పాఠశాలలో విద్యార్థుల సమక్షంలో అతని యొక్క జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. పిల్లలందరికీ అతని యొక్క జీవిత విశేషాలను వివరించడం జరిగింది. అతని యొక్క ఆశయాలను మనం మనసులో ఉంచుకొని వారి బాటలో నడవడానికి విద్యార్థులకు సూచనలు చేయడం జరిగింది. కాబట్టి ఈ రోజున అతని యొక్క ఆత్మ శాంతించాలని అతనికి జోహార్లు చెప్తున్నాం.
ప్రొఫెసర్ జయశంకర్ సార్ జన్మదినాన్ని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలో నిర్వహించాలని చెప్పేసి ప్రభుత్వం ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. సో తెలంగాణ కోసం జీవితం అంతా కూడా త్యాగం చేసినటువంటి గొప్ప మహానుభావుడు ప్రొఫెసర్ జయశంకర్. ఎక్కడో హన్మకొండ జిల్లాలో మారుమూల ప్రాంతంలో పుట్టినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ గారు ఈ ప్రాంతం యొక్క వెనుకబాటుతనాన్ని, ఈ ప్రాంతం యొక్క మరి అస్తిత్వాన్ని కాపాడడం కోసం జీవితకాలం తను పెళ్లి చేసుకోకుండా తెలంగాణ ఉద్యమం కోసం పనిచేసి చివరికి తెలంగాణ ఉద్యమాన్ని సాకారం చేసి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉండటం జరిగింది. ప్రొఫెసర్ జయశంకర్ గారు ఎంతో మంది మరి ఉద్యమకారులను తయారు చేసి తెలంగాణ ఉద్యమాన్ని వెన్నుదన్నుగా నడపడం జరిగింది. వేలాది మంది వల్ల మరి రోడ్డు మీదకి వచ్చి తెలంగాణ కలను సాకారం చేసుకోవడం జరిగింది. వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో మనం సుభిక్షంగా ఉన్నామంటే తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసినటువంటి ఎంతో మంది అమరులు తమ ప్రాణత్యాగాన్ని మరి అసువులు బాయటం జరిగింది. సో దానికి ప్రొఫెసర్ జయశంకర్ గారికి, అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో పోరాటంలో ప్రాణాలు అర్పించినటువంటి తొలిదశ మలిదశ ఉద్యమకారులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. సో వారికి జోహార్లు, నివాళులు అర్పిస్తా ఉన్నాం. అంటే ప్రతి పాఠశాలలో కూడా నిర్వహించడం వల్ల ఆనాటి తెలంగాణ ఉద్యమం ఎలా జరిగింది విద్యార్థులకు కూడా తెలిసేటటువంటి అవకాశం ఉంటుంది. వాళ్ళ భవిష్యత్తును నిర్మించుకోవడానికి ఒక చరిత్రను నిలబెట్టుకున్న వాళ్ళు కావడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని పాఠశాలలో నిర్వహించడం జరిగింది.